ఓం నమః శివాయ. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి శివపురాణం. ఈ రోజులున్న బిజీని బట్టో లేక శ్రద్ధని బట్టి మనకి పురాణాల మీద పెద్దగా అవగాహన అనేది లేకుండా పోయింది. చిన్నతనమంతా చదువు, ఎదిగాక జాబులు, ఇంకెక్కడ టైం ఉంటుంది చెప్పండి. ఉన్న కొంచెం సమయాన్ని కూడా మనం ఈ టెక్నాలజీకి బానిసలమైపోయి ఉంటున్నాం. అందుకే ఇదే టెక్నాలజీని వాడి నాకు తెలిసిన శివపురాణాన్ని మీకు తెలియజేయాలనేదే ఈ వీడియో ముఖ్య కారణం. పురాణం అంటే మొత్తం చదివి వినిపించనక్కర్లేదు. ఒక చిన్ని ప్రశ్న, ఒక చిన్ని జవాబు, కానీ అందులో పరమార్థం ఎంతో ఉంటుందండి. నేను రోజు లైవ్లో 3 ప్రశ్నలు పెడుతున్నానండి శివపురాణంపై. ఎవరైనా చూడడమే తప్ప సమాధానం ఇవ్వట్లేదు. ఎండింగ్లో నేను సమాధానం చెప్పినా చాలా తక్కువ మంది ఉంటున్నారు. అందుకనేనండి ఈ వీడియో లైవ్లో పెట్టే ప్రతి క్వశ్చన్కి కూడా ఇక్కడ ఆన్సర్ దొరుకుతుంది. ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. క్వశ్చన్స్ ఆన్సర్తో పాటు శివపురాణం పూర్తిగా తెలుసుకుందాం. మొదటి రోజు 3 ప్రశ్నలకు జవాబు తెలుసుకుందాం. ముందుగా పురాణాలు ఎన్ని, ఇందులో శివపురాణం ఎన్నవది, శివపురాణంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటికి జవాబులు ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాలు మొత్తం 18. ఇందులో శివపురాణం 4వది. శివపురాణాల్లో శ్లోకాలు మొత్తం 24 ఉన్నాయి. అయితే మూల గ్రంథాల్లో 1,00,000 శ్లోకాలు ఉండేవి అని వికీపీడియా పేర్కొంటుంది. వికీపీడియా అనేది ఒక పుస్తకం. ఇంకా రెండవ రోజు 3 ప్రశ్నలు. శివుని 5 ముఖాలు పేర్లేమిటి? జ్యోతిర్లింగాల గురించి ఏ సంహితాలలో వివరించబడింది? శివపురాణం పఠించడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? శివుని పంచముఖాలు పంచభూతాలకు ప్రతీకలు. అవి సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య. 12 జ్యోతిర్లింగాలు ఉద్భవం మరియు వాటి ప్రాముఖ్యత కోటిరుద్ర సంహితాలలో వివరించబడింది. శివపురాణం మనుషులు పాపాలను నుండి విముక్తిని చేసి మరణానంతరం మోక్షాన్ని ప్రసాదిస్తుందని గ్రంథంలో తెలుపబడుతుంది. ఇక్కడతో ఈ వీడియో ముగిద్దాం. ఈ వీడియోపై మీకు ఏదైనా సందేహం లేదా సలహా ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all. Survey జన సుఖినో భవంతు. శివార్పణం.